నీళ్లు వస్తాయి, మీతో ఆగదు. శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి, హంద్రీ నీవాకు నీళ్లు వస్తాయి, గాలేరు నగరికి వస్తాయి. పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు, పలమనేరుకు నీళ్లు వస్తాయి, పుంగనూరుకు వస్తాయి. మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, మదనపల్లికి వస్తాయి. మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి. అదే విషయం నేను అక్కడ చెప్తాను పబ్లిక్ కి. వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు, వీళ్ళ ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదు, నీళ్లు మాత్రం తెచ్చాను, తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా, వంద సార్లు చెప్తా. అదే జరుగుతుంది రేపు. వాయల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి, తీసుకొస్తా. ఆగే పరిస్థితి లేదు. మీరు అడ్డం, మీ లీడర్ అడ్డం పడినా ఆగదు. మీ లీడర్ అడ్డం పడితే పులివెందులకు కూడా నీళ్లు తీసుకెళ్తా, అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా, వదిలిపెట్టే సమస్య ఉండదు. మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోకుండా ఏదో అడ్డదుడ్డంగా మాట్లాడితే శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు, అయ్యా నీ రాయచోటి గుర్తు తీసుకొస్తా, నువ్వు అడ్డం పడ్డావని చెప్తా, పక్కన కూర్చొని ఎక్కిచ్చావని చెప్తా, అయినా కూడా చేశానని చెప్తా. అది గుర్తుపెట్టుకోండి. మీరు అంత ఈజీగా తీసుకోవద్దండి ప్రజా జీవితాన్ని. మొదటి సైమ్ మొదటి టర్మ్ ఎమ్మెల్యేలు మళ్ళా ఎమ్మెల్యేగా రావాలంటే బాధ్యత ఉండాలి. బాధ్యత లేకుండా నోరుందని అంటే నాకు ఆ మాత్రం అమాయకుండండి. ఏడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని ఈ రాష్ట్రంలో ఎవరూ కానంత ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నానంటే ప్రజల అభిప్రాయం నాకు తెలియవు అంటే ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడడం. పూలు చెవులో పూలు పెట్టుకున్నారంటే ఏం చెప్తారంటే, పూలు చెవులు పెట్టుకునే రోజు వస్తుంది, నువ్వు పెట్టుకోకపోతే ప్రజలు నీకు చెవులో పువ్వు పెట్టే రోజు వస్తుంది. ఆ విషయం నువ్వు గుర్తు పెట్టుకోవాలా, తప్పదు నీకు. నేనేం చెప్పాను, ఎనిమిదిన్నర టీఎంసీ నీళ్లు తీసుకొచ్చాము, క్రూషియల్లో ఒకటి రెండు తడులు ఇచ్చాం. ఒకటి రెండు తడులంటే నీకు అర్థం కాలేదు, తడంటే నీకు అర్థం కాలేదు. నువ్వు వ్యవసాయం చేయలేదు, వేరే వేరే వ్యాపారం చేశావు. వ్యవసాయ లెక్కలు ఎప్పుడు రాసినట్లేరు మీరు. వ్యవసాయ లెక్కలు రాస్తే మీకు తెలుస్తుంది. మూడు నెలలు వర్షం పడి ఒక వర్షపాతం కనపడకపోతే దశ పంట ఎండిపోతుంది. ఒకే వర్షం, ఆ వర్షం కనబడితే పూర్తిగా పంట వస్తుంది. క్రూషియల్ గా ఒక క్రూషియల్ టైంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీ నీళ్లిస్తే పంట కాపాడాం అధ్యక్ష, మంచినీళ్ళ అధ్యక్ష. ఒక మనిషి మీరు ఆ సమయంలో నీళ్లు తాగకపోతే, ఒక గ్లాసు నీళ్లు తాగకపోతే ఏమవుతారో మీరు చూడండి. ఆ గ్లాసు బదులు అర్ధ గ్లాసు ఇచ్చినా ప్రాణం బతుకుతుంది. గ్లాస్ అంతా ఇవ్వక్కర్లా, అర్ధ గ్లాస్ ఇస్తే ప్రాణం కాపాడతాం. నేను ఆ మారుగంటే నేను నిన్న కూడా చెప్పాను, రెయిన్ గన్ అని మాట్లాడాను. What is rain gun అధ్యక్ష? మనుషులు చంపే తుపాకులు కాదు అధ్యక్ష, పంటలు కాపాడే గన్స్ అధ్యక్ష. అది కూడా అంటారు, ఈయన ఇది కూడా రెయిన్ గన్ పెట్టి పంటలు కూడా చంపుతున్నాడు అంటాడు.
అర్థం కాకపోతే నేర్చుకోండి అయ్యా, నేర్చుకోమని కోరుతున్నా, దండం పెట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకో నువ్వు. నీకు ఒక అపవాదు కూడా ఉంది, నువ్వు ఒక వితండవాది అని. ఎవరు చెప్పినా వినమని కూడా ఒక అపవాదు ఉంది. కాబట్టి అవన్నీ మానేయి. ఇంకా నువ్వు నువ్వు యంగ్స్టర్వి, ఎప్పుడన్నా ఏ రా ఏ ఫీల్డ్లో రాణించాలంటే కొన్ని క్వాలిటీస్.